హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతి అమ్మా ఫౌండేషన్ బిక్కవోలు నుంచి అండి. 2016 సంవత్సరంలో జగ్గంపేటలో ఒక సజీవ సాక్ష్యం అండి. పద్మనాభ నగర్, అక్కడ ఒక చెరువు ఉంటుందండి, పెద్ద చెరువు, చుట్టూరు ఫినిషింగ్ ఉంటుంది, బాగానే చేశారు. కానీ అప్పట్లో చాలా ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయి చుట్టుపక్కల అపరిశుభ్రంగా, అక్కడ ఇంకా తెల్లవారుజామున రాత్రులు కాలకృత్యాలు తీర్చుకోవడం నానా గత్ర నానా చండాలంగా ఉండేదండి. అయితే నేను అటుగా వెళ్ళినప్పుడు ఒకసారి ఇవన్నీ చూశానండి. ఇవన్నీ చూసినప్పుడు నేను అక్కడ ఉన్న ప్రజల్ని ఒక ఈ చెరువు గురించి, ఇంత మంచి చెరువు, అలాగే ఆ చెరువులో ఒక మిషనరీ ఉందండి. కొద్దిగా చెరువులోకి నడవడానికి కట్టి ఒక గోదావరి నీళ్ళని ఎలాగైతే శుభ్రం చేస్తారో చిన్న మిషనరీ ఉందనుకుంటున్నాను, గుర్తులేదు ఇప్పుడు. అయితే అదంతా చూసి మనకు ఎలాగా ప్లాస్టిక్ గురించి పోరాటం ఉంది కదండి, చలించాను. అక్కడ ఉన్న కొంతమంది జనాల్ని సమీకరించి వాళ్ళందరితో మాట్లాడి ఒక వినతి పత్రం ఇద్దాం అక్కడ ప్రెసిడెంట్ గారికి అని చెప్పి వాళ్ళందరితో ప్లాస్టిక్ వల్ల ఎంత నష్టాలు ఉన్నాయని వాళ్ళకి వివరించి అందరినీ కూడా మోటివేట్ చేసి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ పొలాల్లోకి వెళ్ళిపోయి రైతులు ఎంత బాధపడుతున్నారని, అలాగే ఇంకా చాలా విషయాలు వాళ్ళతో చర్చించి వాళ్ళని కొద్దిగా మోటివేట్ చేసి ఒక వినతి పత్రం నేనే రాశానండి. అది అక్కడ అందరూ సంతకాలు పెట్టారు. ఇప్పుడు ఈ సంతకాలు పెట్టే వాళ్ళందరూ ఎవరైనా ఈ సంతకాలు మావే అని గుర్తుపడతాయి. అందులో నాది 10వ సంతకం. 10వ సంతకం వి జాస్వి కుమార్. కాబట్టి మరి ప్లాస్టిక్ వ్యర్థాలు ఎంత నష్టపరుస్తున్నాయంటే అండి, పర్యావరణం పరంగా, అలాగే కాలిస్తే ప్రాణవాయువుని చంపేస్తున్నాయి. అలాగే మా బిక్కవోలు గ్రామంలో అయితే అండి, కొత్తపేట ఈ మెయిన్ రోడ్ నుంచి మొదలు పంచాయతీ వీధి, ఈ స్కూల్స్ అన్నీ ఒక 5 స్కూల్స్ ఉన్నాయండి. ఇలాగ మార్కెట్ వరకు ఒక స్కూల్ ఉంది, అటువైపు ఇంకా 4 ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి. అలాగే రాతి చెరువుపేట, కొత్తపేట, ఎన్నో ఇంకా ప్రజలు ఇంకా ఈ ప్లాస్టిక్ ఈ మొత్తం ఈ దక్షిణ వైపు ఉంటుందండి ఈ డంపింగ్ యార్డ్. అక్కడి నుంచి కాల్స్తే మొత్తం పొగ అంతా లోపలికి వస్తుంది, ఈ జనావాసాల్లోకి, స్కూల్ పిల్లలు స్కూల్లోకి, ఇలాగా కర్ణం గారి మేడ వరకు వస్తుంది. అంత పొగ వస్తూ మరి ఇదంతా పీలుస్తూ ఉంటారు. మరి మరి ఆరోగ్యం ఎంత నష్టపోతారు చెప్పండి. ఆ విధంగా కొనసాగిందండి. 2016లో 2016వ సంవత్సరంలో ఇది ఒక సజీవ సాక్ష్యం అండి. వీళ్ళందరూ సంతకాలు పెట్టారు. అక్కడున్న ప్రజలు పద్మనాభ నగర్లో వీళ్ళందరూ చూసుకుంటే కనుక ఈ సంతకం నాదే కదా, ఈ సంతకం నాదే కదా అని అంటారండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు ఈ రీసైక్లింగ్కి కొన్ని ఉపయోగపడితే యూజ్ అండ్ త్రో మొత్తం బ్యాన్ చేయాలండి. అలాగే మనం హోటల్స్లో మనం తింటున్నామండి ప్లాస్టిక్ ప్లేట్లో. నిజంగా అది కరిగి మరి ఆ ప్లాస్టిక్ పొరలు, ప్లాస్టిక్ లేయర్స్ కరిగి వేడికి బిస్ఫెనాల్ ఏ అనే క్యాన్సర్ కారకం ఉంటుందండి. దానివల్ల మరి ఆరోగ్యానికి ఎంత నష్టం మీరు ఆలోచించండి. చిన్నపిల్లలు ఇంకా చాలామంది వేడి వేడిగా అందులో వేసేస్తున్నారు. అలాగే ఫంక్షన్లో కూడా తినేస్తున్నారు. మరి ఆరోగ్యం, మరి ఇంట్లో మనం ఎంతో శుభ్రంగా తింటాం, కానీ ఇక్కడ బయట ప్లాస్టిక్లో తింటున్నామండి, ప్లాస్టిక్ పొరల మీద. అది ఎంతవరకు మరి ఇంకొకటి అండి, ప్రభుత్వం ఈ ప్లాస్టిక్ ప్లేట్లు కానీ డిస్పో గ్లాసులు కానీ ఉపాధి కలుగుతుంది అన్నదాన్ని ఉపేక్షించి అన్నది తప్ప మరి భవిష్యత్తులో ఎంత నష్టం వాటిల్లుతుందో మరి ప్రస్తుతానికైతే ఉపాధి అన్నది తప్ప మరి భవిష్యత్తు గురించి మనం ఆలోచించాలి కదండి. దాన్ని ఆ గురించి ఆలోచిస్తే కనుక మరి పచ్చదనం వైపు మరి అరిటాకులు ఉన్నాయి, ఇంకా విస్తర్లు ఉన్నాయి, ఇంకా వాక చెక్కలు ఉన్నాయండి. ఒక్క చెట్లు ఆకులు ఎన్నో రకాలుగా ఉన్నాయండి. వాటి ద్వారా ఉపయోగించి అలాగే ప్లాస్టిక్ స్పూన్స్ కూడా వచ్చేస్తున్నాయండి. ప్లాస్టిక్ స్ట్రాలు, కొబ్బరి బొండాల్లో స్ట్రాలు, యూజ్ అండ్ త్రో అండి అవన్నీ. ఆ యూజ్ అండ్ త్రో.